laminin అనేది మన శరీరంలోని ఒక అతి ముఖ్యమైన ప్రోటీన్. ప్రోటీన్లు అంటే మన శరీరానికి బిల్డింగ్ బ్లాక్స్ లాంటివి. ఈ laminin అనేది ఒక పెద్ద మాలిక్యూల్. మైక్రోస్కోప్ కింద చూసినప్పుడు దీని నిర్మాణం అచ్చం ఒక cross ఆకారంలో కనిపిస్తుంది. శాస్త్రవేత్తలు దీనిని క్రూసిఫార్మ్ షేప్ అని కూడా పిలుస్తారు. దీనికి అర్థం కూడా సిలువ ఆకారం అనే. మరి ఇంత ప్రత్యేకమైన ఆకారంలో ఉన్న ఈ laminin మన శరీరంలో ఏం పనిచేస్తుంది? దీని పనిని మనం అర్థం చేసుకోవడానికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక పెద్ద భవనం కట్టాలంటే ఇటుకలను పేర్చి ఒకదానికొకటి అతికించడానికి సిమెంట్ ఎలా అవసరమో, మన శరీరంలోని లక్షల కోట్ల సెల్స్ను ఒకదానికొకటి అంటిపెట్టుకుని వాటిని ఒక క్రమ పద్ధతిలో ఉంచడానికి laminin అనే సిమెంట్ అవసరం. laminin మన శరీరానికి ఒక super-glue లాంటిది. కణాలను పట్టి ఉంచుతుంది. మన చర్మం, అవయవాలు, కండరాలు అన్నీ కణాలతో నిర్మితమైనవే. ఈ కణాలన్నీ చెల్లాచెదురు కాకుండా ఒక కణజాలంగా, టిష్యూలా ఏర్పడడానికి laminin ఆధారం. ఇది మన కణజాలాలకు ఒక ఫౌండేషన్లా పనిచేస్తుంది. ఇది లేకపోతే మన శరీరానికి ఒక ఆకారం అనేది ఉండదు. మనకెప్పుడైనా గాయం తగిలినప్పుడు కొత్త కణాలు ఏర్పడి ఆ గాయాన్ని పూడ్చడానికి laminin కీలక పాత్ర వహిస్తుంది. laminin కేవలం కణాలను పట్టి ఉంచడమే కాదు, వాటికి ఒక GPS లాగా దారి కూడా చూపుతుంది. తల్లి గర్భంలో పిండం అభివృద్ధి చెందుతున్నప్పుడు కణాలు ఎక్కడికి వెళ్ళాలి, కన్ను, గుండె, చర్మం లాంటి వివిధ అవయవాలుగా ఎలా మారాలి అనే సంకేతాలను laminin అందిస్తుంది. అది ఒక రహదారి మ్యాప్లా పనిచేసి కణాలను సరైన గమ్యస్థానానికి చేరవేస్తుంది. మనకు గాయం తగిలినప్పుడు కొత్త చర్మ కణాలు ఆ గాయాన్ని పూడ్చడానికి ఎటువైపు ప్రయాణించాలో laminin నిర్దేశిస్తుంది. కొన్ని అవయవాలలో laminin ఒక ఫిల్టర్గా పనిచేస్తుంది. ఉదాహరణకు మన కిడ్నీలలో రక్తాన్ని శుద్ధి చేసే ప్రక్రియలో బేసల్ లామినా ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఇది రక్తంలోని వ్యర్థాలను బయటకు పంపి ప్రోటీన్ల వంటి అవసరమైన పెద్ద అణువులను మూత్రంలోకి వెళ్లకుండా అడ్డుకుంటుంది. సింపుల్గా చెప్పాలంటే laminin కేవలం ఒక ప్రోటీన్ కాదు, అది మన శరీరానికి ఒక పునాది, ఒక జిగురు, ఒక మార్గదర్శి, ఒక రక్షక కవచం. అనేక ప్రోటీన్లలో ఒకటైన laminin మన శరీరంలో ప్రతి భాగాన్ని ఒకచోట పట్టి ఉంచే ఒక అద్భుతమైన ప్రోటీన్. laminin మన శరీరాన్ని కలిపి ఉంచుతుంది అని మనం తెలుసుకున్నాం. దాని ఆకారం సిలువ అని కూడా చూసాం. ఈ రెండు విషయాలను కలిపి చూసినప్పుడు మీకేమైనా గుర్తొస్తుందా?